స్వాగతం అమరావతిపై వైసీపీ విష ప్రచారంపై మహిళలు మండిపాటు మూడు రోజుల క్రితం సాక్షి మీడియాలో అమరావతి రాజధాని మహిళల గురించి తప్పుగా నోటికొచ్చినట్టు వ్యాఖ్యలు చేయడం జరిగింది దీన్ని వ్యతిరేకిస్తూ ఇటువంటి సాక్షి ఛానల్ని సాక్షి పత్రికను తక్షణమే మూసివేయాలంటూ మంగళవారం సాయంత్రం నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని ఎన్టీఆర్ సర్కిల్ నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు భారీగా ర్యాలీ నిర్వహించారు అనంతరం సాక్షి దినపత్రికలను దహనం చేశారు సాక్షి మీడియాను రాష్ట్రంలో నిషేధించాలంటూ మహిళలు నిరసన తెలిపారు మహిళలకు జగన్ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తారు రాజధాని అమరావతిపై చౌకబారు విమర్శలు చేసిన వారిని వెంటనే కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు దామమల్లేశ్వరరావు గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షులు జనగర్ల నాగరాజు పట్టణ మాజీ టీడీపీ అధ్యక్షులు పిడికిటి వెంకటేశ్వర్లు చెదలవాడ కొండయ్య శేఖ్రాఫి ముచ్చు శ్రీనివాసరావు నాదెళ్ల వెంకటరమణయ్య చిలకపాటి మధు బెజవాడ ప్రసాద్ రవిచంద్ర మహిళలు ముచ్చు రాజ్యం కల్లూరు శైలజ అల్లం సుమతి కంసానీ మాయూరి మరియు పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు పరిపాలన సాగిస్తూ ఉంటే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వేగంగా అమరావతి రాజధాని రాజధానిని పరిగెత్తిస్తూ అమరావతి మనకు రాజధాని అని చెప్పి పనిచేస్తూ రాజధాని వేగంగా అంబేద్కర్ రాజ్యాంగ గౌరవిస్తూ ఈ రోజు అర్పిస్తున్నారు మహిళా అధ్యక్షురాలు రాజ్యలక్ష్మి గారు మరియు మహిళా కార్యదర్శి శైలజ గారు ఏమైనా కందుకూరు తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు అలాగే మహిళా మండలందరికీ కూటమి ప్రభుత్వం తరఫున ఇచ్చినటువంటి వారందరికీ ధన్యవాదాలు మళ్ళీ అడ్డం స్త్రీలపై చేసిన అనుచతర వ్యాఖ్యలకు నిరసనగా ఈ రోజు మహిళా లోకం కలిగి వచ్చింది మహిళల కోసం రాసిన అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాపాడాలంటూ ఈ రోజు మహిళలు మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సాక్షి రద్దు చేయాలి రద్దు చేయాలి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సాక్షి ఛానల్ మరియు పేపర్ ను అనుచిత వ్యాఖ్యలు చేసిన సాక్షి పేపర్ అండ్ ఛానల్ ను రద్దు చేయాలి డౌన్ డౌన్ మధ్యాహ్న ప్రదేశ్ గా పేరు గడించి మధ్యం కుంభకోణాలతో పునారిలతో అభివృద్ధి అనేది లేకుండా గంజాయికి నిలయమై రాష్ట్ర యువత ఏ విధంగా గంజాయికి బానిసై జీవితాలు కోల్పోయారో మనం చూసాం మాట్లాడే స్వేచ్ఛ లేదు మాట్లాడితే అరెస్టులు రోడ్ ఎక్కితే అరెస్టులు వాక్ స్వాతంత్ర హక్కులు కూడా రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కూడా కాలరాచి ఏ విధంగా విధ్వంసం సృష్టించిందో దేశాలలో పేరుగాంచిన అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఎటువంటి ఆధారాలు లేకుండా యాభై మూడు రోజుల పాటు నిర్బంధించి ఏ విధంగా చిత్రహింసలు పెట్టింది కూడా మనం చూసాం తత్ఫలితంగా ఆ రాక్షస పాలన గురమ గీతం పాడి రెండు వేల ఇరవై నాలుగులో ఉమ్మడి ప్రభుత్వాన్ని అఖండ మెజారిటీతో గెలిపించుకున్నాం అయినప్పటికీ మేము అధికారంలోనే ఉన్నాము మేము రాసులము రాజ్యం మాది అన్నట్టుగా వైసీపీ నేతలు నిజంతలలాగా ప్రవర్తిస్తూ మహిళలను కించపరుస్తూ పోతూ ఉన్నాడు మూడు రాజధానులు అన్నాడు మూడు రోజులు అన్న దాంట్లో కూడా అమరావతి రాజధాని అవుతుంది ఆ రోజు తెలియదా వేసిన రాజధాని అని ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నాడు రాష్ట్ర ప్రజలు దాదాపు రెండున్నర కోట్ల మంది మహిళలు పురుషులతో సమానంగా ఉన్నటువంటి రాష్ట్రంలో ప్రతి ఒక్కరిని అవమానిస్తున్న నువ్వు ఎంత మాత్రము క్షమాహుడా కావు ఈ రాష్ట్రంలో నువ్వు ఉండేదాన్ని కూడా నీకు అర్హత లేదు రాష్ట్రంలోకి ఎంటర్ అయితే పరిమి కొట్టవలసిన బాధ్యత రాష్ట్ర ప్రజలందరి మీద ఈ ప్రభుత్వం మీద ఉంది భారతీయ రెడ్డి గారు నీవు కూడా మహిళమే కదా కూడా అమరావతి ప్రాంతంలో నివసించావు కదా దీనికి మీరు నోరు విప్పలే మీరు సమాధానం చెప్పలే సమకిస్తారంటే నువ్వెంత పొత్తు కొలు బ్రోకర్ వ్యాపారాలు చేసిన రోజున రాష్ట్ర ప్రజలందరినీ అవమానిస్తావా నువ్వెక్కడి ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకో నీకు శంకరగిరి పండుగ తప్పవు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను ఇటువంటి నీచులను కేసులు అరెస్టులతో వదిలి పెట్టకూడదు ప్రయోగించాలి నా జీవితంలో జీవితంలోకి రాకుండా పోవాలి ఆ విధంగా పనిష్మెంట్ ఇస్తేనే రాష్ట్రంలో ప్రశాంతత ఉంటుంది రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి రాష్ట్రంలో అరాచకం సృష్టించి అభివృద్ధిని నిరోధించాలని మీరు కంగణి కట్టుకున్నారు ఎంత మాత్రం మీ యాత్ర సాగమని తెలియజేస్తూ ప్రతి ఒక్కరి మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఎవడైనా అంటే భయపొదే విధంగా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను ఒక సైకో పరిపాలన నుంచి విముక్తి పందినా కూడా అభివృద్ధి 我刚。 ఇప్పుడు మనం బయటపడ్డాం ఇప్పుడు వీటి మీద వీళ్ళ మీద